రుణమాఫీ కాని రైతన్నలకు తెలంగాణ ప్రభుత్వం తీపి కబురు అందించింది. దానికోసం ప్రత్యేక కార్యాచరణ అయితే చేపడుతుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే కన్ఫర్మ్గా ఒక లైక్ అయితే చేయండి. ఓకే అండి, రుణమాఫీ కాని రైతుల కోసం ఒక ప్రత్యేక యాప్ను అయితే తీసుకొచ్చారు. దానికి ఎలా దరఖాస్తు చేయాలో ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాం. రుణమాఫీ కోసం బ్యాంకులు, రెవెన్యూ కార్యాలయాల చుట్టూ తిరిగే అవసరం లేకుండా అలాంటి వారి కోసం ప్రత్యేక యాప్ను అయితే తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. రుణమాఫీని పూర్తి స్థాయిలో అమలు చేయాలని చేయని వారి కోసం ప్రభుత్వం కొత్త యాప్ను అయితే తీసుకొచ్చింది. ఇది సెప్టెంబర్ 15వ తేదీ నుండి యాప్ అందుబాటులోకి వస్తుందని, అర్హులైన ప్రతి రైతు రుణమాఫీ చేస్తామని ప్రభుత్వం పదే పదే అయితే చెప్తుంది. మంత్రి నుంచి మొదలు ముఖ్యమంత్రి వరకు ఇదే మాట పునరావృతమైతే అవుతుంది. మరోవైపు రుణమాఫీపై రైతులు ఆందోళన అయితే చెందుతున్నారు. రుణమాఫీ కాలేదని బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు. గంటల తరబడి క్యూలో వేచి ఉండాల్సి అయితే వస్తుంది. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం ప్రత్యేక యాప్ని అయితే రూపొందించనుంది. ఈ యాప్ ఎలా పనిచేస్తుంది, రుణమాఫీ అయితే వారు ఏ వివరాలను అప్లోడ్ చేయాలి వంటి సందేహాలు నిరక్షరాస్యులైన రైతులనైతే వెంటాడుతూ ఉంటాయి. దీనికోసం త్వరలోనే డెమో వీడియో, అదేవిధంగా ఈ యాప్ ఏ విధంగా వాడాలనేది కూడా త్వరలోనే ఒక అప్డేట్ అయితే ఇవ్వనున్నారు. సో ఈ విధంగా ప్రతి ఒక్కరికి 2 లక్షల వరకు రుణమాఫీ అవుతుందని తెలియజేస్తున్నారు. ఇది గ్రామాల వారీగా కూడా సర్వే చేస్తున్నట్లు చెప్పడం అయితే జరిగింది. ఇప్పటికే 50% పూర్తయిందని కూడా ఒక ప్రకటన ద్వారా తెలియజేయడం జరిగింది. ఇంకా 50% పూర్తి కాగానే మిగతా ఎవరైతే రుణమాఫీకి అనర్హులుగా ఉన్నారో వారికి కూడా ఈ 2 లక్షల వరకు రుణమాఫీ చేయనున్నట్లు ఒక ప్రకటన ద్వారా అయితే తెలియజేశారు. సో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చిన అప్డేట్ ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చితే కన్ఫామ్గా ఒక లైక్ అయితే చేయండి.